హాయ్ అండి. నేను meesho నుంచి అయితే ఒక పల్స్ చైన్ అయితే ఆర్డర్ చేయడం జరిగిందండి. అది చూడ్డానికి చాలా బాగా నచ్చింది. ఆ కలర్ కూడా నాకు లేదు. అందుకే వెంటనే ఆర్డర్ చేశాను. సో, ఆర్డర్ చేసినాక 1 వీక్ అయితే వచ్చిందండి. ప్యాకింగ్ అయితే నాకు చాలా తేడాగా అనిపించింది. అస్సలు బాలేదు. సో, బాక్స్ చూడండి అసలు ఓపెన్‌గానే ఉంది. దీంట్లో ఎవరో ఏమో తీసేసి మళ్ళీ ఫేక్ ప్రోడక్ట్ పెట్టినట్టు అనిపించింది. సో, నేను ఓపెన్ చేశానండి. ఓపెన్ చేసి చూసేసరికి షాక్ అయ్యాను. యాక్చువల్‌గా నేను ఆర్డర్ పెట్టింది వేరే పల్స్ చైను, వచ్చింది వేరేది. సో, ఇదైతే నేనైతే ఫస్ట్ టైం నాకు ఇలా జరిగింది. ఎప్పుడు meeshoలో అయితే నేను ఎప్పుడు ఏది ఆర్డర్ చేస్తే అదే వచ్చేసి. కానీ ఫస్ట్ టైం ఇలా రాంగ్ ప్రోడక్ట్స్ అయితే నాకు వచ్చిందండి. యాక్చువల్‌గా ఇది వచ్చింది కూడా క్వాలిటీ చాలా బాగుంది. పల్స్ కూడా చాలా క్వాలిటీగా ఉన్నాయి. సో, యాక్చువల్లీ ఇది ఏంటంటే చిన్న సైజ్ ఇవ్వడం జరిగింది. ఇది మా ఇంట్లో ఎవరికీ యూజ్ కాదు. సో, చాలా వరస్ట్ ప్రోడక్ట్ అయితే సెండ్ చేశారు. యాక్చువల్‌గా నేను ఆర్డర్ చేసింది ఈ పింక్ కలర్‌దండి. నాకు చాలా బాగా నచ్చింది. చాలా నీట్‌గా అనిపించింది. సో, వెంటనే ఆర్డర్ చేశాను. ప్రైస్ కూడా 230 అలా పడిందండి. సో, రీజనబుల్ అనుకున్నాను. అందుకే వెంటనే ఆర్డర్ చేశాను. ఇదైతే నాకు చాలా అస్సలు నచ్చలేదు. నేను మళ్ళీ రిటర్న్ రిక్వెస్ట్ కూడా పెట్టాను. ఇంతవరకు అయితే తీసుకెళ్ళలేదు. మనీ రిటర్న్ వస్తాయో లేదని కూడా నాకు చాలా డౌట్‌గా ఉంది. సో.